ఏకులమని నను వివరమడిగితే ఏమని తెలుపుదు లోకులకు పలు గాకులకు దుర్మార్గులకు ఈ దుష్టులకు.
ఫాలభాగమున యాలలు పాడుతు భావము గన్నది నా కులము. ముట్టున పుట్టింది కులము, ముట్టంటు పెరిగింది కులము. ముట్టున హరియు ముట్టున హరుడు ముట్టున బ్రహ్మం ముగ్గురు మూర్తులు.
మూలము తెలిపింది కులము, అంగమే మూర్ఖమనే బ్రహ్మము.
లింగము ముందర బెట్టుక ప్రపంచమంతా బ్రహ్మమయంగా పూజలు నడిపింది కులము. అంగములోన మేకను బట్టి లింగముతోనే గొంతుక గోసి శాస్త్రమనే పాళ్ళు వేసి
చతుర్బొమ్మలకు పంచి పెట్టినది నా కులము.
ఇంటి లోపల ఇల్లు గట్టుకొని
మంట లోపల రాటం పెట్టుక కుదురు పెట్టుకొని ఏకు పెట్టుకొని
కంటి లోపల ముక్కు లోపల చెవిలో బాట చేతికి తీసుగా
నారాయణయను నరము తీసుకొని అష్టాక్షరీయను తడిక వేసుకొని పంచాక్షరి యను మంచె తీసుకొని
తదిమి తదిమి గుబదబ గుబదబ
ఏకిన కులమే మా కులము, ఏకిన ఏకులు పీకిన పింజలు లోకమంతనొక పాకము చేసుకు. ఏకిన కులమే మా కులము, నువ్వు దేకిన కులమే మా కులము.
రొమ్మున లక్ష్మీ చీర గట్టుకొని
ఇమ్ముగ సిరి పావడ దొడికి
వీర బ్రహ్మం శాల్వ గప్పుకొని
వెలుగొందినదే నా కులము.
ఒంటరిగాదు నా కులము, జంట తిరుగును నా కులము. గురు అండ పిండ బ్రహ్మాండ
మెల్లము నిండి ఉన్నది నా కులము. ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని తెలుపుదు లోకులకు పలు గాకులకు దుర్మార్గులకు ఈ దుష్టులకు. ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని తెలుపుదు లోకులకు పలు గాకులకు దుర్మార్గులకు ఈ దుష్టులకు. ఫాలభాగమున యాలలు పాడుచు భావము గన్నది నా కులము, ముట్టున పుట్టింది కులము, ముట్టంటు బెరిగింది కులము, గాకులకు దుర్మార్గులకు ఈ దుష్టులకు.
ఏకిన కులమే మా కులము, ఏకిన కులమే మా కులము. ఇంటి లోపల ఇల్లు గట్టుకొని మంట లోపల రాటం పెట్టుక కంటి లోపల కుదురు పెట్టుకొని ముక్కు లోపల ఏకు పెట్టుకొని చెవిలో బాకా చేతికి తీసుక నారాయణయను నరము తీసుకొని అష్టాక్షరీయను తడిక వేసుకొని పంచాక్షరీయను మంచె తీసుకొని అదిమి కదిమి గుబడబ గుబడబ. ఏకిన కులమే మా కులము, ఏకిన కులమే మా కులము. నారాయణయను నరము తీసుకొని అష్టాక్షరి యను తడిక వేసుకొని పంచాక్షరి అను మంచె తీసుకొని ఏకిన కులమే మా కులము.